మనం కదిరి నియోజకవర్గం కదిరిలో ఉన్నాము. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వైసీపీ ఎమ్మెల్యేలుగానే ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఇక్కడ వైసీపీ టీడీపీ ఎవరు ఎక్కువ అభివృద్ధి సంక్షేమ పథకాలు తెస్తారో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. అన్న, ఎట్లుందన్న మీ కదిరి డెవలప్మెంట్, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉంది ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
ఏం బాగాలేవు.
ఏం బాలేదా?
ఆహా.
ఐదు సంవత్సరాల నుంచి పింఛన్లు ఇస్తున్నాము,
పింఛన్లు ముందు ఇచ్చేటివే కదా, ముందు ఇచ్చేటివే కదా.
సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించిన ప్రభుత్వం చెప్తుంది కదా.
ఈ ఏవే వాలంటీర్లు చాలా చదువుకున్న వాళ్ళు మేము.
వాలంటరీ
ఇప్పుడు నా కొడుకులు కూడా ఎడ్యుకేషనే, ఇద్దరు కొడుకులు. ఏం వస్తాయి ఉద్యోగాలు? ఏంటి వదులుతుండ్రు?
ఏం రాలేదా?
ఏమీ లే, ఏమి లేదు.
మీ కదిరిలో అభివృద్ధి ఎట్లా ఉంది మరి?
బేల్దారి ఖాళీగా ఉన్నాం. ఫస్ట్ పాయింట్ నిన్న లేక మొన్న వదిలిరి, ఏం ఏం సరిలేదు.
ఇక్కడ ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా కదిరిలో?
సమస్యలు అంటే ఏం ఏం సమస్యలు లేవు, రోడ్లు లేవు,
రోడ్లు లేవు లేవా?
ఏం లేవు. కావాలంటే చూపిస్తాం. ఎన్పికుంట కదిరి, కదిరి నుంచి అట్లా రాయచోటి రోడ్డు చూస్తాము.
రోడ్లు బాగున్నాయని చెప్తారు కదా.
రోజు రావాలి మేము. రోజు కనీసం అంటే యాభై కిలోమీటర్లు తిరగల. ఆటు నుంచి వచ్చేళ్ళకి ఇటుకి ఎనిమిది గంటలు అవుతుంది. పొద్దున్నే ఐదు గంటలకు బయలుదేరిన పరిస్థితి అట్లుంది మాకు.
రాయచోటి రోడ్డు బాగాలేదంటారు. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
టీడీపీకే అవకాశం ఉంటుంది.
ఎవరికి టీడీపీలా? ఎవరికి టీడీపీకి?
కందికుంటకు కందికుంటకు వస్తుంది అంటే
కందికుంట్ల కందికుంట్లకు వచ్చేస్తుంది అంటవా? ఈయనకు భాష గారికి
ఆయన చూసేవాళ్ళం మేము, ఆయన చూసేవాళ్ళ.
ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే
సిద్ధారెడ్డిని అయితే చూసినాం, కమ్మకోటపల్లి.
సిద్ధారె సిద్ధారెడ్డి ఏం చేశారు అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ?
ఏం చేసినాడంటే ఆయన చేసినట్టు వచ్చినాయి. ఏంటి వాళ్ళకు పథకాల్లో వాళ్ళ వాళ్ళ నింపుకున్నారు, సాధించుకున్నారు, అంతే.
అంతే, ఏం చేయలేదంటావు.
ఏం లేదు, శూన్యం. వాళ్ళే వాళ్ళ వాళ్ళు బంధువులు వాళ్ళే.
మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అన్న? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు చంద్రబాబు నాయుడు అయితే బాగుండేది.
చంద్రబాబు అయితే బాగుంటుంది. గారి పాలన
ఏమన్నా ఏమదా సిద్ధార్థ కనుక వేస్తే కన్నా బాగా మహానుభావుడు గెలిస్తే అంతా బాగుండింటే.
సిద్ధార్థ రెడ్డి లేడు కదా ఇక్కడ ఇప్పుడు, ఎందుకు అంత కోపం ఎందుకు ఆయన అంటే?
ఎందుకురా చెప్పు.
ఆ ఎమ్మెల్యే
ఏ ఒక రోజు మా ఇంటికి ఏమన్నా వచ్చినాడా? లే మన పరిపాలన చేసినా ఏం చేసినాడు చెప్పు, ఫలానా చేసినాడు చెప్పు.
ఏం చేయలేదా?
అది నువ్వు చెప్పు పని.
ఎందుకు నీళ్ళు నీళ్ళు వచ్చినాయి, రోడ్లు వేసినాం, సంక్షేమ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, మేము మీ ఊర్లలోకి మొత్తం కదిరి డెవలప్మెంట్ ఫుల్గా చేసినా చెప్తున్నారు.
యాడా యాడ చేసినాడు? యా ఊర్లో కదిరి యాడ చేసినా చెప్పు. యాడ చేసినాడు?
కదిరిలా
యాడా చూపించు. యాడో ఫలానా చేసినాను చూపించు.
అదేంది రోడ్లు మంచిగానే ఉన్నాయి, హాస్పిటల్ సౌకర్యాలు కలిపి మంచిగానే ఉన్నాయి అని చెప్తున్నారు అని చెప్తున్నాడు.
యాడా ఏంది ఇది? మహానుభావుడు ఎవరు ఆయన చేసింది రాజశేఖర రెడ్డి.
ఎవరు? రాజశేఖర రెడ్డి. ఈ ఎమ్మెల్యే ఏం చేయలేదు.
ఏం
ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి అవకాశం ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
మాకు ఎవరు బుద్ధి పుడితే వాళ్ళకి వేస్తామబ్బా అంతే.
వీడు ఇప్పుడు చేయలేదని చెప్పినావు, మళ్ళీ బుద్ధి ఎట్లా పుడుతుంది ఇంకా?
మరి ఎవరికో వానికి వేస్తాము. మహానుభావుడు ఉన్నాడు ఒకడు, వానికి వేస్తాం.
ఎవరు ఎవరు మహానుభావుడు ఎవరు?
కందికుంట ప్రసాద్.
కందికుంట ప్రసాద్కి వేస్తావా? ఆయనకి వేస్తారంటారా? ఎంపీకి వరకు అవకాశం ఉంటుందన్న.
ఎవరికే మేడ వానికి వేసాం.
ఎంపీకి పార్థసారథి ఉన్నాడు, శాంతమ్మ ఉన్నారు. వై
సరే ఇంకోటి కానీ ఇంకోటి కానీ నాశనం పని ఆయనే కందికుంట మాజీ అయినా కానీ మాకు బాగా చూస్తాడు,
బాగా చూస్తారు కందికుంట ప్రసాద్, బాగా చూస్తారు.
బాగా చూస్తాడు.
ఓకేనా?
చూడప్పా, చంద్రబాబు మేము అనలా, ఇంకోరనలా ఇంకోరనలా అయినా మాకు చేసినాడు మా దేవుడు అయినా.
ఎవరు?
మాకు కందికుంట ఏ రోడ్లో నిలబడిన పర్సన్ ఏదైనా జరిగినా కానీ వచ్చి మాకు ఏదైనా చేయగలుగుతాడు ఆయన.
కందికుంట ప్రసాద్. కందికుంట ప్రసాద్ బాగానే.
అంత టాలెంట్ ఉండే మగోడు ఒకటే కందికుంట ప్రసాదు ఒకటే.
పరిటాల రవియా? పరిటాల రవి గారు లేరుగా ఇప్పుడు మరి.
లేడు అయినా మన కొడుకులు అట్లా వాళ్ళు పుట్లా పాపం. అయినా ఆయమ్మ తారాడుతుంది
శ్రీరా శ్రీరాములు శ్రీరాములు ప్రయత్నం చేస్తుండగా
ఆయన పాపం.
అంతే అంటావా? ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది సార్? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తుంది ఇక్కడ?
బ్రహ్మాండంగా చేసినాడు.
బ్రహ్మాండం. ఆ బ్రహ్మాండం ఏమో ఒక మూడు చెప్పు, ఏమేం చేసిండు?
ఏంది చేసినారా? ఐదేళ్ళు అయిందో కాలు మాది సొంత రేపని పెట్టయితే ఇరవై లక్షలు నష్టపోయినా భూముల్లో. ఈడ గుగ్గులు అమ్ముకుంటాడు. ఆ కాలువలు వచ్చింటే కొంత సస్యశ్యామలంగా ఏందో రైతులన్నా బాగుపడతారు.
ఇప్పుడు నీళ్ళు రావట్లేవు అందరినీ, నీళ్ళు రావట్లేవా?
ఏంది ఏంది వస్తాడు వాని పినాకుడు వస్తాడు నీళ్ళు. వాని బంగపోయి బంగపోయి కాళ్ళు పట్టుకొని రెడ్లంతా అందరూ మళ్ళా రెడ్లే కాళ్ళు పట్టుకున్నా కూడా కార్యక్రమే లేదు ఇప్పుడు ఇంతవరకు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
మేము టీడీపీగా ఉంటుందిపా. టీడీపీకి ఉంటే వాళ్ళ సంక్షేమ పథకాలు కాదు, ఏదన్నా రైతులకు బాగుపడేది ఏదైనా చేస్తే ఇది.
రైతులకు కూడా వీళ్ళు రైతు భరోసా వేస్తారు కదా వీళ్ళు.
ఏంది పుట్టుకోసి వస్తుంది, ఊరగాయ నాకున్నట్లు ఊరగాయ నాకున్నట్లు అంతే రైతు భరోసా.
రైతు భరోసా.
ఏంది అవి ఏమన్నా కొంచెమన్నా ఉందా ఏమన్నా రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ ఇది మంచి చెడ్డ ఎవరు ఆఫీసర్లు చేస్తున్నారా? పోయి చెప్తారు మన సర్వే కొత్త సర్వే అంటే నేను పోతే అబ్బా ఏమో ఇదని సర్వేని పోతే పోతే ఆడలా ఆడ చూసుకొని ఊరికి వచ్చిన ఇదంతా నీదే లేప రాసుకున్నాం. ఆ సర్వే కొలతలన్నీ వేసా కదా,
సరే, కొలతలు కూడా సరిగ్గా ఎత్తలేరా?
కొలతలే చూసుకొని ఇదంతా నీదే ఇదంతా నీదే రాసుకున్నావు పో
రాసుకోవడం రిజిస్ట్రేషన్ అయిపోతుంది అంతే అంటావా?
అంతే. అది ఏ వాని స్థలం ఎంత ఉంది, గట్లేమి మంచెడ్డ, అది ఒక సిస్టమ్ చేసింటే ఎట్లుంటుంది అట్లా ఇది.
ఇక్కడ వాటర్ సౌకర్యం బాగాలేదంటారు, వాటర్ వాటర్ సౌకర్యం రావట్లేదు అంటారు,
లేదు ఏ ఆధునిక నీళ్ళే రాలే అసలు ఊరికి.
నీళ్ళు రాలేదంటారు. ఓకే, ఎట్లుందన్న మీ ఆటో నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది?
బాగానే జరుగుతుంది, బాగా జరుగుతుంది.
మీకు ఇచ్చారా వాహన మిత్ర ఇచ్చిరా?
అంటే అవన్నీ మాకు మా బండి నా పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద ఉంది, మనకేం సంబంధం లేదు. వేరే వాళ్ళకి ఇచ్చే వేరే వాళ్ళకి ఇస్తున్నారేమో.
అవు వేరే వాళ్ళ పేరు మీద కరెక్ట్. సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయన్న ఇక్కడ?
వస్తున్నాయి, అదే వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయి.
ఇచ్చేటివన్నీ ఇస్తున్నారు వాళ్ళు. కొన్ని ఉన్నాయి, కొన్ని ఇచ్చనివి ఉన్నాయి, కొన్ని ఈయనవి ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అడ్జస్ట్మెంట్ అయిపోతున్నాయి. అవి రెండు పోటా పోటీగా ఉన్నాయి. అవి మనం ఏం చెప్పేదానికి లేదు, పోటా పోటా ఉన్నాయి కాబట్టి
రెండు పోటాపోటీ ఉందా? ఇక్కడ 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 అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఏదో పర్వాలేదు, జరుగుతుంది బాగానే.
రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ.
జరుగు ఉండేటివి వేసుకోండి ఆ రోడ్లన్నీ, మిగతా రోడ్లన్నీ ఎట్లుండే అట్లా రఫ్గానే ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ వాటర్ వాటర్ సమస్య ఉందా సార్? ఇక్కడ వాటర్ సమస్య ఏం లేదా?
వాటర్ సమస్య ఏం లేదు. బాగానే ఉంది. మున్సిపాలిటీ బాగా మటుకు నీళ్ళ సెక్షన్ బాగానే ఉండాలి.
నీళ్ళ సెక్షన్ బాగానే ఉంది.
ఒక్కొక్కసారి ఎప్పుడైనా బ్రేక్ అయిపోతా ఉంటాయి, ఎందుకంటే ఏమైనా పైపులు డ్యామేజ్లు దీనివల్ల వచ్చేస్తాయి.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు పాలన ఎట్లుంది? ఇప్పుడు పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఈ పాలన ఎలా ఉంది?
అంతా బాగానే ఉండాలి, రెండు మిక్సింగ్ అని ఉండాలి, ఏమి అంత ఇబ్బంది ఏం లేదు.
రెండు మిక్సింగ్
రెండు మిక్సింగ్ ఉంటాయి, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది లేదు.
ఎందుకంటే వాళ్ళకి తీసేదానికి లేదు, వీళ్ళకి ఏం పెన్ చెప్పేది.
ఇక్కడ ఇక్కడ ఎంపీగా ఎవరికి అవకాశం ఉంది సార్? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
అది వాళ్ళని బట్టి ఉంటుంది సార్.
ఇప్పుడు Parthasaradhi గారు ఉన్నారు, శాంతమ్మ ఉన్నది.
ఇప్పుడుండే మూవ్మెంట్ బట్టి మనం ఏం చెప్పేదానికి లేదు, ఆస్కారం లేదు.
అంతేనా?
దాని గురించి.
ఇక్కడ ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది సార్, అంతా బాగుంది సార్. అన్ని లేదు సార్, అన్నీ వస్తున్నాయి, అంతా పిల్లలు గిల్లలు బాగా చదువుతున్నారు, ఏమే అందరూ ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు, బాగున్నారు సార్.
బాగానే చెప్తున్నారు. అందరూ బాగా చేస్తున్నారు.
జగన్ సార్ ఎట్లా వస్తాడు సార్?
ఇక్కడ
ఈ కదిరి వచ్చి కదిరి ఎమ్మెల్యే వచ్చి ముప్పై ఐదు వేలు మెజారిటీతో వస్తాడు.
ఎవరు ఎవరు?
మక్బుల్ బాషా.
మక్బుల్ బాషా ఇరవై ముప్పై వేల మెజారిటీతో
మా వస్తాడు తప్పకుండా, ఎవరనన్ని వస్తాడు.
ఈయనే ప్రసాద్ గారు టీడీపీ
ఇతను వస్తాడు అంటున్నాను, అవును సార్, ఆయన గురించి ముందు ఇప్పుడు లేదు, అంత
మాజీ ఎమ్మెల్యే కదా ఆయన కూడా. తగ్గిందంటారా?
అక్కడ పెరిగిపోయింది.
మళ్ళీ సీఎంగా సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఉండాలి.
జగన్మోహన్ రెడ్డి సారే.
చంద్రబాబు నాయుడు
లేదు, ఎగిరిపోయింది సార్, అది బిట్టే ఎగిరిపోయింది.
బిట్టే ఎగిరిపోయింది,
బిట్టే ఎగిరిపోయింది, ఎవరు రారు, జగన్ సార్ తప్పితే ఎవరు రారు ఆంధ్రప్రదేశ్లో.
ఎవరు రారంటవా? ఓకే. మరి ఎట్లుంది సార్ ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఎట్లుందో పో, మనకు మన పదనొత్తి సాయంత్రం వస్తాము, పొద్దున్నే కైరుకు టౌన్కి వస్తే సాయంత్రం ఎట్లుందేమో.
ఎట్లుందేమో తెలుస్తలేదా?
తెలుదు, మనం మనం దాని గురించి పట్టించుకోము.
దాని గురించి పట్టించుకోరా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఎవరికి ఉండదా? ఎవరికి?
మీ ఊరికి రోడ్డు ఎట్లున్నాయి?
మా ఊరు బాగానే ఉంది.
రోడ్లు బాగానే ఉన్నాయా? మీకు వాటర్ సౌకర్యం మంచిగా ఉందా?
ఉండాలి.
పంటలు బాగా పడుతున్నాయా?
పంటలు వర్షాలు లేవు సార్, ఇంకా నీళ్ళు లేవు కదా, అంతేగా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి సీఎం బాగుందా?
ఎవరు ఎవరు బాగుంది సార్, ఎవరు వస్తే వాళ్ళు బాగుంటుంది అంతే.
అంతేనా?
అంతే.
మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి మీకు ఇక్కడ కదిరిలో వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి ఉంటుందా?
ఎవరికి ఉందో సార్ ప్రజల్లో చెప్పేకి లేదు. నువ్వు నువ్వు నీ మాట మాడతారు, నేను నా మాట మాడతారు.
ఓకే, మీకు అభివృద్ధి ఎలా జరిగింది?
అది ఇప్పటికే ఇప్పటికైతే పర్వాలే.
పర్వాలేదు అంటారు.
పర్వాలేదు.
వ్యాపారం
పర్వాలే, బాగానే బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తారు ఇక్కడ సంక్షేమ పథకాలు?
యా ఎమ్మెల్యే ఉన్నాడు ఇప్పుడు? ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు లేరు కదా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, భాష గారు వైసీపీ పార్టీకి ఇచ్చారు, టీడీపీ టీడీపీ పార్టీకి ప్రసాద్ గారు ఉన్నారు.
వైసీపీ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, లోకల్ వాళ్ళు కాదు, కర్ణాటక వాళ్ళు.
కర్ణాటక వాళ్ళు. మరి
ఇక కందికుంట లోకల్ వాడు, కందికుంట ప్రసాద్.
కందికుంట ప్రసాద్. మరి ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
లోకల్కే అవకాశం ఎక్కువ ఉంది.
లోకల్కే అవకాశం ఎక్కువ ఉంటుందంటవా? ఇక్కడ ఏమైనా సమస్యలు ఏమన్నా కదిరిలా?
సమస్యలు దండిగా ఉంటాయి సమస్యలు.
ఒక రెండు చెప్పు.
ఏముంటాయి మామూలు అన్నీ.
రోడ్లు బాగాలేవా?
రోడ్లు బాగాలేవు, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది.
డ్రైనేజ్ ఏమైనా వ్యవస్థ, ట్రాఫిక్ సమయం జామ్ అవుతుందా? ట్రాఫిక్ ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
ట్రాఫిక్ ఏం లేదు, మామూలే.
మరి మీకు ఈ పండ్లకి ఏమైనా వస్తున్నాయా?
ఏంది?
మీకు అమ్మఒడి అవి ఉంటాయి కదా?
మాకేం రాలే.
మీకు
అమ్మఒడి అట్లాంటివి పడుతున్నాయి పడే వాళ్ళకు, మనకు రావు. పిల్లలు మనకు రావు.
మీకు రావట్లేదా?
మనకు రావు.
మీకు దీనికి లోన్ ఉందా మీకు?
రావు. ఇప్పుడు వల్ల ఇప్పుడు కాదు,
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి టీడీపీకి అవకాశం ఉందా, వైసీపీకి ఉంటాయా?
అది ఓరా ఓరా ఉంటుంది.
ఓరా ఓరే ఉంటుందా? ముఖ్యమంత్రి ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు బాగుందా?
అందరూ ఒకటేనా, అందరూ ఒకటే,
అందరూ ఒకటేనా? సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారిది?
వైసీపీ ప్రభుత్వం అయితే ఇప్పటికైతే చాలా దారుణంగానే ఉంది. సిద్ధారెడ్డి గారిదే కదా.
సిద్ధారెడ్డి గారు
సిద్ధారెడ్డి గారిది అయితే బాగాలేదు.
బాగాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఈసారి అయితే పోటాపోటీగా ఉంది, మైనార్టీకి ఇచ్చినారు కాబట్టి. అత్తర్ చాంద్ బాషా గారు కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చినారు కాబట్టి రెండు పోటాపోటీగా ఉన్నాయి.
బాషా గారు రెండు పోటాపోటీగా ఉంటాయి.
పోటాపోటీగా ఉన్నాయి. ఎవరు గెలుస్తారో చూడాలి.
ఇప్పటిదాకా మీరు ఆయన వైసీపీ ఎమ్మెల్యే ఏం చేయలేదని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఈయన
అంటే ఇప్పుడు కొత్త ఆయనకి ఇచ్చినారు కదా,
అవకాశం ఉంటుంది.
కొత్తగా కొత్త అవకాశం కొత్త ఆయనకి ఇచ్చినారు కాబట్టి ఆయన ఏమన్నా చేయొచ్చు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడు చదువుకున్న వాళ్ళకైతే చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది. ఒక పరిశ్రమలు తేవడానికి కానీ, ఒక చదువుకున్న వాళ్ళకి జాబ్స్ రావడానికి కానీ, ఏదైనా ఒక టాలెంట్ పర్సన్ అంటే సిబిఎన్.
కరెక్టే సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాం అని చెప్తుంది కదా, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాం.
ఏం తెచ్చినారండి? ఏం తెచ్చినారు?
వాలంటీర్స్
ఏం లేదు. వాలంటీర్ అది జీతం, అది జాబ్స్ అని వాళ్ళు వాళ్ళే చెప్పటం లేదు కదా.
మేము కూడా నోటిఫికేషన్ చేసినాం, గ్రూప్ వన్ గ్రూప్ టూ చేసినాం అని చెప్తుంది కదా సార్.
లేదు, అస్సలు జాబ్ క్యాలెండర్ వదలలేదు. చదువుకున్న వాళ్ళందరూ నిరుద్యోగులుగానే ఉన్నారు. అది జాబే కాదు, ఫైవ్ ఐదు వేల రూపాయలు జీతము, అది ఏమిటికి ఈ కాలంలో ఏం సరిపోదు
సరిపోదు అంటారు. ఈసారి ఫైనల్గా ఇక్కడ ఎమ్మెల్యే కదిరిలో ఎమ్మెల్యే ఎవరు చూడొచ్చు, వైసీపీ టీడీపీ?
వైసీపీనే చూడొచ్చు అనుకుంటున్నాను.
వైసీపీ చూడొచ్చు. ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది సార్? ఇక్కడ కదిరిలో
అభివృద్ధి బాగానే ఉన్నది. ఇక్కడ బాగానే ఉన్నది.
బాగానే ఉందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ వైసీపీ?
మేము వైసీపీనే.
వైసీపీకి ఎందుకు వేస్తారు?
వైసీపీ చేసే మంచి పనులు అవి చేస్తూ ఉన్నాడు కాబట్టి వైసీపీకి వేస్తాం.
ఎందుకు టీడీపీలు మంచి పని చేయట్లేదా?
అంతకుముందు ఆయన అన్ని అన్నీ చేసినటువంటి అన్నీ వేస్ట్. అవన్నీ ఏ వేస్ట్ అంటే చెప్పిండేటి ఒకటి కూడా చేయలే.
ఏ
బీద వాళ్ళు కూడా ఏం సహకరించలే ఆయన. ఈయన ఈయన వచ్చినప్పటి నుంచి ఏదో ముసలి వాళ్ళకు ఇంటి కాడికి పింఛన్లు ఇవ్వడము, అవి ఇవి బీద వాళ్ళకు అంతంత డబ్బు వేయడము, ఇట్లాంటివన్నీ కొన్ని చేస్తున్నాడు కాబట్టి లెక్క చేస్తాము.
వైసీపీ బాగుంది. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
మా ఎమ్మెల్యేల పారు బ్రహ్మాండంగా ఉండదు. ముగ్గులన్న బ్రహ్మాండంగా భారీ మిజాలతో.
ఎందుకు గెలుస్తాడు?
పథకాలు అటాడు జగనన్న, పథకాలు అటాడు.
ఇంత ముందుకున్న ఎమ్మెల్యేకి ఎందుకు టికెట్ మరి?
అంటే మేము ఇంతకుముందు ఎమ్మెల్యే టికెట్ అది అది దేవుని దయ ఇసిపెట్టేసాం.
ఆ, ఆ,
ఇప్పుడు ఇప్పుడు జరిగేది మాకు పథకాలు, జగనన్న పథకాలు బాగున్నాయి కాబట్టి ప్రతి ఒక్కటి మా ఆడపిల్లలకు, స్కూల్ వాళ్ళకు, స్కూల్ పిల్లోళ్ళకు, మాకు ఆట వాళ్ళకు మంచి మేలు చేసినాడు కాబట్టి జగనన్నను గెలిపించుకుంటాం, ముగ్గులను గెలిపించుకుంటాం, భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
ఉమ్, ఆ, ఉమ్. గెలిపించుకుంటారా? ఓకే సార్, ఇక్కడ రోడ్డు సౌకర్యం సరిగ్గా లేవని చెప్తున్నారు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదని చెప్తున్నారు.
కాదు సార్, మూ రెండేళ్ళు కరోనా వచ్చా, రెండేళ్ళు కరోనా వచ్చా ఏ అప్పుడు కూడా అప్పుడు కూడా జగనన్న మాకు మేలు చేసినాడు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిని కూడా ఏమి కరోనాలో ఏం మంచి ఏం చెడ్డేం కొంచెం మాకు ఇక్కడ ఏం ఏమి ఒక రూపాయి చేసిన పాపాన వాళ్ళ మాకు
ఉమ్. ఏం చేయలేదంటారు, ఏం చేయలేదంటారు.
ఏమి చేయలేదు సార్ మాకు.
ఉమ్,
మీ కరోనాలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి ఉంటావే నువ్వు, మాకు లేకపోతే కరోనా ఉన్నాడు, లేకపోతే మేము నువ్వు సేవలు చేసి మేము మేము కూడా ఓట్లు వేసినాం కదా, పద్నాలుగేళ్ళు గెలిపించినాం కదా, గెలిపించే నువ్వు మాకు ఏం మేలు చేసినావు చెప్పు, ఏం మేలు చేసినావు మాకు?
ఉమ్. ఇప్పుడు ఏం మే ఇప్పుడు క- ఏం మేలు చేయలేదు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం మేము.
ఓకే ఓకే Okay okay okay.
Okay sir.
ఎట్లుంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం, ఇక్కడ ఎమ్మెల్యే గారిది కదిరిలా?
ఇక్కడ ప్రభుత్వం గురించి చెప్పడము ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని తీసుకోకూడదు.
ఉమ్, ఆ,
ఈ మనం ఏం చేస్తున్నాం అనేది బాధ్యత లేని ప్రభుత్వము ఎందుకు ఉందనేది తెలియడం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఆ. కరెక్టే సార్, ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇస్తా అని చెప్తుంది కదా.
వైఎస్ఆర్ ప్రభుత్వం ఇస్తుంది.
ఆ,
ప్రతిపక్షంలో మనం ఏం చేస్తున్నామనేది కూడా తెలియకుండా ఆయన తండ్రి లాంటి వాడే
ఆ, ఉమ్, ఆ, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు, తండ్రి లాంటి వాడు. ఆయనకు బాధ్యత ఎందుకు తెలియలేదు?
కరెక్టే సార్. ఇప్పుడు మీ కదిరిలో అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? రోడ్లు బాగు రోడ్లు బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయి
వాటర్ సౌకర్యం బాగుందా? స్కూల్స్ బాగున్నాయా? హాస్పిటల్స్ బాగున్నాయా?
చెప్పడంలో అంటే hundred percent ninety nine percent be better than Jagan
ప్రభుత్వం పాలన బాగుందంటారు. Okay sir, టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా ఇక్కడ?
ఉంది అని చెప్పలేను, లేదు అని చెప్పలేను.
టీడీపీకి కూడా ఉందంటారా? ఉంది లేదు చెప్ప అయిండొచ్చు, కానీ అవకాశం ఉంటుంది అంటారు.
యాక్చువల్ లేదు అయ్యా.
టీడీపీకి అవకాశం ఉండదు అంటారు.
ఈయన అడుక్కుంటున్నాడు. ఎన్నిళ్ళకి పోయినాడు అడుక్కోనేకి? ఎన్నిళ్ళకి పోయినాడు?
తిరుగుతుండు కదా ప్రచారానికి.
ఎన్నిళ్ళకి పోయినాడు? బీజేపీకి పోయినాడు, జనసేనకు పోయినాడు.
ఓ
అడుక్కోవడమయ్యా, భిక్షము.
మీరు ఆ ఇళ్ళలో వేరంటారు, మీ ఇంటిని గడప యాత్ర మీ
ఎన్టీఆర్ పార్టీని పెట్టి ఇందిరాగాంధీని కూడా తలదించిన మహానుభావుడు. అడుక్కుంటున్నావు అందరి తాగిపోయా.
అనుకుంటా సార్. టీడీపీ వైసీపీ టీడీపీకి అవకాశం ఉంటుంది అంటారు.
పక్కా కందికుంట Hundred hundred percent
hundred hundred percent కందికుంటకు ఉంటుంది అంటారు.
కందికుంటకు ఉంటుంది.
Okay sir, okay.
స్టేట్లో మాత్రం
జగన్మోహన్ రెడ్డి అనుకుంటారు.
ఫ్యాన్.
సెంటర్లో
మోడీనే వస్తాడయ్యా.
మోడీ వస్తాడా? ఓకే. ఏ ఊరు సార్ మీది?
మాది గాలపేట మండలం, తూపల్లి పంచాయతీ, కటకుమారపల్లి.
కదిరే కదా?
కదిరి.
మీ ఎమ్మెల్యే గారు ఎంతమంది వైసీపీ పాలన ఎలా ఉండే ఇక్కడ?
బేషక్ బాగుంది సార్, బాగా బాగుంది. సిద్ధారెడ్డి గారు ఎమ్మెల్యే కూడా పల్లె పల్లెలకి రోడ్లు బాగా వేసినారు. ఇంకా కొన్ని ఇప్పుడు ఒక రాయచోటి రోడ్డు కూడా అది కొంచెం ఇది పెండింగ్ అయి నిలబెట్టేసినారు అంతే తప్ప పల్లెలకి ఎక్కడ చూసినా అభివృద్ధి బాగా చేసినారు సిద్ధారెడ్డి సార్.
అంత బాగా చేసిన ఎమ్మెల్యే ఎందుకు మార్చారు ఇక్కడ?
అదేమో మనకు తెలియదు సార్.
మీరు అభివృద్ధి అనేది బాగానే చేసిన కాబట్టి
పల్లెలకైతే రోడ్లు అయితే బాగానే చేసినారు సార్. మా ఊరికి పల్లెలు కనీసము ఒక యాభై తూళ్ళు అంటే మేము పేపర్కి వేసింటాం. ఒక యాభై తూళ్ళు అంటే అందరూ వచ్చిన వాళ్ళే, టీడీపీ వాళ్ళు వచ్చినారు, మళ్ళా ఎవరు వచ్చినా కూడా ఒక వైఎస్ఆర్ గెలిచిన తర్వాత మా ఊరు రోడ్డు పడింది, అది చాలా సంతోషం.
సంతోషం ఉంది.
సిద్ధారెడ్డి సార్కి అయితే మేము చాలా సంతోషంగా అభినందిస్తాం.
ఇప్పుడు మీ ఊళ్ళో వాటర్ సౌకర్యం ఎలా ఉంది సార్? ఊళ్ళో పంటలు ఏమైనా పండిస్తారా మీరు?
బాగానే ఉంది సార్ వాటర్ పంటలు ఉన్నాయి సార్. పంటలు మామూలుగా కే సిక్స్, కే నైన్ వేరుశనగ పంటలు పండిస్తారు.
ఏమేమి పంటలు పండిస్తారు సార్ ఇక్కడ? మంచి ధరలు మంచిగా వస్తున్నాయి సార్?
పర్వాలేదు సార్.
సాగునీరుకి నీళ్లు మంచిగా వస్తున్నాయి సార్ ఇక్కడ?
కొంచెం నీళ్ళు అయితే బోర్లు ఉన్నాయి కాబట్టి అడ్జస్ట్మెంట్ అవుతా ఉంది. చెరువులు అయితే నీళ్లు లేవు మాకు.
చెరువులు నీళ్ళు లేవు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీ వైసీపీ?
వైసీపీనే sir, hundred percent Y C P.
ఎంపీగా?
ఎంపీ కూడా వైసీపీనే సార్.
వైసీపీనా? ఓకే.